పదేళ్ళు క్యాపిటల్ అన్నారు, మీరు వద్దనుకుని వచ్చేశారు. ఈవేళ రావాల్సినవి ఏవి కూడా వద్దంటున్నారు. వేటి గురించి మాట్లాడట్లేదు. ఎక్కడ తీసుకుపోతున్నారో ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉంది. రెండు వేల పద్నాలుగు పదిహేను ఫస్ట్ ఇయర్ డెఫిసిట్ పదహారు వేల కోట్లు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం రాసి పంపించింది. అందరికీ అది వెబ్సైట్లో పెట్టారు, అన్నీ క్లియర్గా అందరం చదివాం. అది దాని మీద నేను నాలుగు సార్లు పెట్టాను. ఇంతకన్నా ఇంక దారుణం ఏమైనా ఉంటుందా? ఇదేమన్నా చంద్రబాబు నాయుడు గారికి modi గారికి సంబంధించిన వ్యాపార లావాదేవీలా? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది, కేంద్రం ఇచ్చి తీరవలసింది. కేంద్రం నువ్వు దొంగ లెక్కలు చెప్పావుంది అంటే దెబ్బలాడాలి, ఎక్కడ దొంగ లెక్కలు ఉందో చూపించని. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది తప్పు, ఏడు కో ఏడు వేల కోట్లే అని కేంద్రం ఉంది అని ఆయనే చెప్పాడు. చెప్పంటే తొమ్మిది వేలు వదిలేసుకుంటాడు అనమాట, ఏదో ఒకటి ఎంతో కొంత పారేయండి అంటే. ఎప్పుడు మూడో సంవత్సరం పూర్తవుతుంటాయి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి బహుశా ఎప్పుడు ఏ రాష్ట్రానికి వచ్చి ఉండదు. అత్యంత సమర్థుడైన పరిపాలకుడు అనుకుని చంద్రబాబు నాయుడు గారిని గద్దెనెక్కించినందుకు నిజంగా ఓటు నోటు కేసు అంత బలమైందా? ఏమిటి, ఎక్కడుంది డిఫెక్ట్? నిజంగా telangana అలాగే వాళ్ళు telangana నుంచి పారిపోయి వచ్చేస్తే మళ్ళీ అక్కడ బ్రహ్మాండమైన ఇల్లు ఎందుకు కట్టుకుంటారు? ఏవి అర్థం కానటువంటి అగమ్య గోచర పరిస్థితుల్లో రాష్ట్రాన్ని పెట్టకండి, చరిత్రహీనుడిగా మిగిలిపోయేటువంటి ప్రమాదం ఉంది.